Hi everyone, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి pcod ఉన్నా కూడా న్యాచురల్‌గా ఎలా కన్సీవ్ అవ్వచ్చు, నా lifestyle modification నేను ఏం చేశాను, ఏం డైట్ ఫాలో అయ్యాను, ఎలాంటి చేంజెస్ చేసుకున్నాను, దానివల్ల న్యాచురల్‌గా వితిన్ త్రీ మంత్స్‌లోనే కన్సీవ్ అయ్యాను. ఇప్పుడు సిక్స్త్ మంత్‌తో చాలా హెల్తీగా ఉంది pregnancy కూడా. ఎటువంటి స్కాన్‌లో కానీ ఎటువంటి ఇబ్బంది లేకోకుండా చాలా హెల్తీగా నా pregnancy journey అయితే సాగిపోతుంది. సో మీలో కూడా చాలామందికి pcod సమస్యలతో చాలా సఫర్ అవుతున్నారు. సో వాళ్ళ కోసం ఉపయోగపడుతుందని చెప్పేసి నేనైతే ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. నేను చేసిన ప్రతి ఒక్కటి నేను ఇంకా ఆన్లైన్లో కానీ డాక్టర్ని అడిగి కానీ చాలా కొన్ని హెల్త్ టిప్స్ అన్నీ నేను గ్యాదర్ చేసుకొని నాలెడ్జ్ అయితే ఇంప్రూవ్ చేసుకొని ఈ వీడియో అయితే చేస్తున్నాను. అమ్మాయిల్లో చాలామందికి ఇప్పుడు సఫర్ అయ్యే ప్రాబ్లం ఏదన్నా ఉందంటే కనుక ఖచ్చితంగా అది పీసీఓడినే. మన lifestyle modifications కావచ్చు, మనం తినే ఫుడ్ అవన్నీ చాలా అంటే చాలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాయి ఈ పీసీఓడికి. ఈ pcod మామూలుగా మనకి కొన్ని సిమ్టమ్స్ ఉంటాయి pcod మనకి ఉంది అని చెప్పడానికి. దానిలో మెయిన్ సిమ్టమ్ ఏమన్నా ఉందంటే కనుక అది వచ్చేసి మనకి పీరియడ్స్ అనేది ఇర్రెగ్యులర్గా రావడము. మనకి ఫస్ట్ టైం ఒక వన్ మంత్ టూ మంత్స్ అలా వచ్చిందంటే అది pcod అని మనం టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. First one month two months తర్వాత కూడా నీకు పీరియడ్స్ ఇర్రెగ్యులర్గా ఉన్నాయి, నువ్వు వెయిట్ గెయిన్ అవుతున్నావు, అలాగే నీ బాడీలో అన్ఎక్స్పెక్టెడ్గా కొన్ని చేంజెస్ జరుగుతున్నాయంటే నైంటీ పర్సెంట్ pcod ఉందా లేదా అన్న ఇన్ఫర్మేషన్ అయితే మనకు తెలుస్తుంది. మనకి pcod అన్నది ఎయిటీ పర్సెంట్ మన lifestyle modification చేంజెస్తోనే మనకి క్యూర్ అయిపోతుంది. ఏ gynecologist అడిగినా కానీ మనము ఇదే ఆన్సర్ చెప్తారు. ఎందుకంటే మన lifestyle modifications వల్లే ఖచ్చితంగా pcod అన్నది మనకు డెవలప్ అవుతుంది. అలాగే pcod అంటే polycystic ovarian disease. P C O D, P C O S రెండు ఉంటాయి. pcod అంటే polycystic ovarian disease, poly P C O S అంటే పాలిసిస్టిక్ ఓవేరియన్ సిండ్రోము. pcod మనకి తొందరగానే డిటెక్ట్ చేసి మనకి జస్ట్ లిమిటెడ్గా ఉందనుకోండి, దాన్ని pcod అంటాము. అదే క్రానిక్గా ఉండి చాలా వాటర్ బబుల్స్ అవన్నీ మన యూట్రస్లో కానీ ఓవరీస్ దగ్గర కానీ ఎక్కువ ఫామ్ అయిపోయింది అనుకోండి, అది pcos pcos అంటారు. మనకి ఫస్ట్ pcod మనకి డిటెక్ట్ అవ్వంగానే మా డాక్టర్స్ అయితే ఫస్ట్ lifestyle modifications ఒక three months three months to six months change చేసుకుంటే కనుక మీకు పీసీఓడిలో ఏమైనా చేంజెస్ ఉంటాయా, నార్మల్ రెగ్యులర్ పీరియడ్స్ వస్తాయా అనేది మనకు సజెస్ట్ చేస్తారు. ఫస్ట్ మనము pcod ఉన్నప్పుడు ఫస్ట్ కొన్ని టెస్ట్‌లయితే చేసుకోవాలి. అది కొంతమంది gynecologist సజెస్ట్ చేస్తారు, సజెస్ట్ చేయరు. బట్ మనమైతే ఖచ్చితంగా ఈ టెస్ట్‌లు చేసుకున్న తర్వాతే మన lifestyle modification అన్నది చేంజ్ చేపియాలి. ఫస్ట్ పాయింట్ ఏంటంటే గన మనము ఆల్రెడీ అల్ట్రాసౌండ్ చేయించుకున్నాక pcod డిటెక్ట్ డిటెక్ట్ అవుతుంది. తర్వాత మనకి thyroid ఉందా లేదా అని చెప్పేసి ఫస్ట్ ఒక టెస్ట్ అయితే చేసుకోవాలి. మనకి thyroid లేదంటే చాలా హ్యాపీగా ఉంటుంది. thyroid ఉందంటే thyroid కి మనం టాబ్లెట్ తీసుకుంటే ఈ lifestyle modification అంటే చేంజ్ చేసుకోవాలి. ఇంకోటి వచ్చేసి rbs అంటారు. అంటే షుగర్ టెస్టింగ్ అంటారు కదా, షుగర్ టెస్టింగ్. నాకు చిన్న ఏజు, నాకు షుగర్ ఏమి ఉండదు అలా అనుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఎందుకంటే చిన్న ఏజ్లో కూడా షుగర్ అనేది వస్తూ ఉంది. సో ఖచ్చితంగా మనము rbs, ఈ thyroid టెస్ట్, ఈ తర్వాత అల్ట్రాసౌండ్ ఆల్రెడీ చేసుకున్నాం కాబట్టి ఈ మూడు టెస్టులు చేసుకొని, ఇంకా కొన్ని రిస్క్ కేటగిరీస్ ఉంటారు. అంటే ఏజ్ ఒక ట్వంటీ ఎయిట్ అబోవ్ ఏజ్ ఉన్న వాళ్ళు, అలాగే కొంచెం ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళు, వీళ్ళు ఖచ్చితంగా ఈ రెండు టెస్టులు అయితే కంపల్సరీగా చేసుకోవాలి. ఈ రెండు టెస్టులు చేసుకున్న తర్వాత ఇది నార్మల్గా వచ్చిందనుకో, మనం ఈజీగా మన lifestyle modification అనేది చేంజ్ చేసుకోవచ్చు. ఫస్ట్ వచ్చేసి డైట్ చేంజ్ చేసుకోవాలి. ఈ టెస్ట్లన్నీ నార్మల్గా వచ్చిన తర్వాత మనం ఈ డైట్ అయితే స్టార్ట్ చేయాలి. ఈ టెస్ట్లో ఏమన్నా అబ్నార్మల్ ఉందంటే ఖచ్చితంగా gynecologist దగ్గరికి వెళ్ళేసి దానికి సంబంధించిన టాబ్లెట్స్ అన్నది తీసుకొని తర్వాత అయితే కనుక మనము ఈ డైట్ అనేది స్టార్ట్ చేసుకోవాలి. డైట్ అంటే ఏదో పెద్దగా న్యూట్రిషనిస్టులు చెప్తారు, అలా మనము ఎక్స్పెన్సెస్ ఉంటుందేమో, మనం చేయలేదేమో, అలా ఏమి ఉండదు. మన రెగ్యులర్ డైట్లోనే కొన్ని చేంజెస్ చేసుకుంటే చాలా అంటే చాలా ఇది చేసుకోవచ్చు. ఫస్ట్ వచ్చేసి మనము ఓవర్ వెయిట్ ఉన్నామో లేదో అని చెక్ చేసుకోవాలి. ఓవర్ వెయిట్ ఉంటే కనుక వెయిట్ తగ్గాలి. అప్పుడేం చేయాలి మనము? కార్బోహైడ్రేట్స్, క్యాలరీ తక్కువ ఉన్న ఫుడ్ అయితే తీసుకోవాలి. ఎలా అంటే ఇప్పుడు నేను నేను ఫాలో అయినది మాత్రమే చెప్తున్నాను ఇక్కడ. నేను కూడా మిడిల్ క్లాసే కాబట్టి మన లైఫ్లో మనకి కొంచెం ఫైనాన్షియల్ సిచ్యువేషన్స్ ఉంటాయి కాబట్టి మనకు ఈజీగా తక్ చీప్ అండ్ బెస్ట్ క్వాలిటీస్లో ఉన్నవి మాత్రమే నేను ఫాలో అయ్యాను. అవే మీకు కూడా షేర్ చేసుకుంటున్నాను. ఫస్ట్ ఏం చేస్తానంటే నేను స్ప్రౌట్స్ నానబెట్టుకుంటాము. లైక్ పెసలు, శనగలు, తర్వాత పల్లీలు, ఇలా మనకి దగ్గరలో ఉన్నవి ఏమన్నా కానీ తీసుకొని మనమైతే కన్నా స్ప్రౌట్స్ నానబెట్టుకొని మార్నింగ్ సిక్స్ టు సెవెన్ లోపు మ్యాక్సిమం నిద్ర లేసేకి ట్రై చేయాలి. నాకు కూడా నిద్ర లేయడం అంటే చాలా కష్టము. బట్ నేనైతే మ్యాక్సిమం సెవెన్ లోపు అయితే కన్నా నిద్ర లేయడానికైతే ట్రై చేసేదాన్ని. అండ్ మార్నింగ్ లేచిన వెంటనే అదేదో మనము ఫస్ట్లో మనకు ఒక ఎక్సైట్మెంట్ ఉంటుంది, తొందరగా చేసేయాలి ఎక్సర్సైజ్, అవి ఇవి చేయాలి, ఇవి ఇవి చేయాలి అని చెప్పేసి. అలా అస్సలు చేయకూడదు. మనకు స్టార్టింగ్ లో నుంచే స్టార్ట్ అవ్వాలి. జస్ట్ స్ప్రౌట్స్ మార్నింగ్ లేచిన వెంటనే బ్రష్ చేసుకొని స్ప్రౌట్స్ తినేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ మార్నింగ్ కొద్దిసేపు ఒక అట్లీస్ట్ ఒక టెన్ మినిట్స్ సన్లైట్లో మనం కూర్చోవాలి. సన్లైట్లో కూర్చోవడం వల్ల ఏమవుతుందంటే మన బాడీకి వైటమిన్ డి అబ్జార్ప్షన్ అనేది తీసుకుంటుంది. వైటమిన్ డి అబ్జార్ప్షన్ ఫ్యాట్ తొందరగా కరగడానికి, మన బాడీలో ఉన్న ఫ్యాట్ తొందరగా తగ్గడానికి ఇదైతే చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. సో మార్నింగ్ లేచిన వెంటనే ఒక ten minutes, five to ten minutes, అది కూడా ఎయిట్ ఎయిట్ థర్టీ లోపు ఉన్న ఎండలో మాత్రమే మనం బయట కూర్చుంటే మనకి మంచి సన్లైట్ అన్నది మనకు దొరుకుతుంది. అలాగే ఈవినింగ్ కూడా ఏదో ఒక టైంలో ఒక టెన్ మినిట్స్ మనం టైం చేసుకొని మనము అనేది పాటించాలి. తర్వాత మనము ఈ pcod కానీ లైక్ thyroid కానీ మెయిన్ ఇష్యూ ఏమన్నా ఉందంటే కనుక మనకి మనం ఎక్కువ మన సౌత్ ఇండియన్స్ ఎక్కువ రైస్ తింటారు. దాంట్లో ఏమవుతుందంటే కార్బోహైడ్రేట్స్ అనేది ఎక్కువ ఉంటుంది. ఆ కార్బోహైడ్రేట్స్ ఎక్కువైనప్పుడు మన బాడీ ఆ కార్బోహైడ్రేట్స్ని డైజెస్ట్ చేసుకోలేదు. డైజెస్ట్ చేసుకోలేనప్పుడు ఏమవుతుందంటే మొత్తము మన బాడీలో ఎక్కడైతే ఫ్యాట్ అంటే ఫ్యాట్ని డిపాజిట్ చేసుకునే ప్లేసెస్ ఉంటాయో లైక్ టమ్మీ అవ్వచ్చు, బటక్స్ అవ్వచ్చు, షోల్డర్స్ అవ్వచ్చు, ఎక్కడైతే స్పేస్ ఉంటుందో అక్కడికి వెళ్ళేసి మొత్తం ఫ్యాట్గా తయారైపోయి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అన్నది చేస్తుంది. అందుకోసమే ఫస్ట్ కార్బోహైడ్రేట్ డైట్ అయితే తగ్గించాలి. లైక్ రైస్, కొంతమంది ఏంటంటే చపాతీ తింటే దాంట్లో కార్బోహైడ్రేట్స్ ఉండ ఉండవు అవి ఇవి అనుకుంటారు. కానీ వీటిలో కూడా ఖచ్చితంగా కార్బోహైడ్రేట్స్ అనేది ఉంటాయి. మార్నింగ్ ఏదైనా మనకు నచ్చిన టిఫిన్, బట్ కొంచెం క్వాంటిటీ క్వాంటిటీ అనేది తగ్గించుకొని క్వాలిటీ అనేది మనం పెంచుకోవాలి. లైక్ మనం రోజు తినే దోశ కానీ ఇడ్లీ కానీ అవైనా కానీ తినచ్చు. కానీ ఎలా ఉంటుందంటే మన నేను ఎవరిని ఉద్దేశించి చెప్పడం లేదు. ఇప్పుడు నేను కొన్ని చూశాను, ఒక వన్ కేజీ రైస్లోకి ఒక పా ఒక చిన్న గ్లాసు మినప్పప్పు వేసుకొని మనం దోశ కానీ ఇడ్లీ కానీ తయారు చేసుకుంటాం. దానివల్ల ఏమవుతుందంటే దాంట్లో ఎయిటీ పర్సెంట్ కార్బోహైడ్రేట్స్ ఉంటాయి, ట్వంటీ పర్సెంట్ మాత్రమే ఈ మినప్పప్పులో ఉండే ప్రోటీన్ అవన్నీ ఉంటాయి. దానివల్ల ఏమవుతుందంటే మన బాడీ ఎక్కువ కార్బోహైడ్రేట్స్ని తీసుకుంటుంది. అలా అన్నది ఎప్పుడు చేయకూడదు. కార్బోహైడ్రేట్స్ క్వాంటిటీ అనేది కొంచెం తగ్గించుకునే ఉండాలి. ఇప్పుడు దోశ వీక్లీ ఒకసారి దోశ కొంచెం మినపప్పు ఎక్కువ వేసుకొని చేసుకుంటే చాలా బెటర్. తర్వాత మనకు చాలా ఆల్టర్నేటివ్స్ ఉన్నాయి. Like multigrain dosa. Multigrain దోశలో మనము అన్ని రకాల పప్పులు మిక్స్ చేస్తాం కాబట్టి దాంట్లో కార్బోహైడ్రేట్స్ కార్బోహైడ్రేట్స్ అనేవి తక్కువ ఉంటాయి. తర్వాత వచ్చేసి రాగి దోశ. రాగి దోశ అయితే హెల్త్కి చాలా అంటే చాలా బెనిఫిట్ ఉంటుంది. కొంతమంది ఏంటంటే మార్నింగ్ స్ప్రౌట్స్ తినేసి కొంచెం రాగి జావా తినేసి ఏదన్నా ఒక ఒక వన్ అవర్ గ్యాప్ ఇచ్చేసి ఒక ఫ్రూట్ తినేసి ఉండిపోతారు. కానీ కొంతమంది ఏంటంటే నాలాగా టిఫిన్ లేకపోతే ఉండలేరు. వాళ్ళు స్ప్రౌట్స్ తిన్నా, రాగి జావా తాగినా, ఏం తీసుకున్నా కానీ ఈ ఏమంటారు ఈ ఆహ్, టిఫిన్ తినకపోతే ఉండలేరు. అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే గనక ఖచ్చితంగా టిఫిన్ అయితే తీసుకోవాలి. స్కిప్ చేయకూడదు. ఖచ్చితంగా మూడు పూట్ల టైంకి ఖచ్చితంగా అమౌంట్ తీసుకోవాలి. Like idli, dosa, oats. Oats అయితే మన బాడీలో ఫ్యాట్‌ని తగ్గించడానికి ఎంతో అంటే ఎంతో హెల్ప్ చేస్తాయి. అలాగే మనము ఈ గోధుమలుంటాయి కదా! గోధుమ రవ్వతో చేసిన ఉప్మా, ఆహ్, తర్వాత అయితే రాగి ముద్ద ఏదైనా కర్రీ చేసుకోవడము అలా తింటాము. అలా ఎవరి కెపాసిటీని బట్టి అలాగా కార్బోహైడ్రేట్స్ తక్కువుండేసి, మనకి ప్రోటీన్, మంచి ఫైబర్ అట్లా ఉండేటివి ఎక్కువ తీసుకుంటే గన మనకు చానా అంటే చానా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఈ డైట్‌లో గూడా ఆఫ్టర్‌నూన్ కొంచెము ఆహ్, ఏదైనా రైస్, తర్వాత ఖచ్చితంగా గ్రీన్ లీఫీ వెజిటబుల్స్ అంటే ఆకుకూరలుంటాయి గదా! ఖచ్చితంగా అట్‌లీస్ట్ ఆహ్, కొంతమందికి అలవాటుండదు ఆకుకూరలు తినడము. అట్లా టూ డేస్ వన్స్ కానీలే ఏదో ఒక ఆకుకూర తీసుకోవడము, అలైనా కూరగాయలు మిక్స్ చేసుకోవడము. అంటే లైక్ ఇప్పుడు గ్రీన్ పైన గ్రీన్ కలర్‌లో ఉంటాయి గదా! లైక్ సొరకాయ గానీ, బీరకాయ గానీ అట్లా గ్రీన్ కలర్‌లో ఉండే వాటిలో ఎక్కువ ఫైబర్ ఉంటుంది. అలాగే ఎక్కువ ప్రోటీన్స్ అవన్నీ ఉంటాయి. అందుకోసం అని జెప్పేసి అలాంటి ప్రతి ఒక్క వెజిటబుల్ మనము ఇంక్లూడ్ చేసుకోవాలి. కొంచెం రైస్ క్వాంటిటీ తగ్గించాలి. కర్రీ క్వాంటిటీ అనేది పెంచుకోవాలి. అలాగా తర్వాత నైట్ ఎప్పుడు లైట్ ఫుడ్డే తీసుకోవాలి. ఆహ్, లైక్ ఫాస్ట్ ఫుడ్ అవన్నీ కొన్ని డేస్ మనకు pcod తగ్గేంత వరకు మనము ఈ ఫాస్ట్ ఫుడ్ అవన్నీ అవాయిడ్ చేస్తే మంచిది. నేను కూడా మాక్సిమం అవాయిడ్ చేశాను. బట్ అలవాటయిపోయింది కాబట్టి monthly one or two times అయితే తీసుకున్నాను. నేను ఫ్రాంక్‌గానే చెప్తున్నాను. నేను కొంచెం ఫాస్ట్ ఫుడ్ అంటే నాకు కూడా చాలా ఇష్టము. అవాయిడ్ చేయడం కష్టం. కానీ ఔట్ సైడ్ ఫుడ్ కాకోకుండా ఆ ఫాస్ట్ ఫుడ్‌ని కూడా కొంచెం మనమే హెల్తీ వేలో ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నా గానీ మనకు చాలా హెల్త్ అయితే హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. ఇంకోటేంటంటే అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏంటంటే మార్నింగ్ టిఫిన్ తిన్నా, ఆఫ్టర్‌నూన్ లంచ్ చేసినా, నైట్ డిన్నర్ చేసినా పది నిమిషాలు ఒక చిన్న వాక్. వాక్ చేయమన్నాం కాబట్టి తిన్న వెంటనే వాక్ చేస్తే గూడా ఆహ్, అదే పొట్ట పట్టేయడము అలా ఇలా ఉంటుంది. జస్ట్ స్లో వాక్. మనం ఇంట్లో చిన్న చిన్న పనులు చేసుకున్నప్పుడు ఎలా చేస్తామో అలా ఒక టెన్ మినిట్స్ వాక్ అన్నది చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ఇలా ఈ డైట్ ప్లాన్ అన్నది మనం చేంజ్ చేసుకొని ఫ్రూట్స్ మనకు సీజనల్‌గా దొరికే ఫ్రూట్స్ అన్నీ ఇంక్లూడ్ చేసుకోవాలి. ఆస్ మామూలుగా అందరూ ఏమనుకుంటారు ఫ్రూట్స్ అంటే గన యాపిల్ తినాలి, దానిమ్మ తినాలి, ఇట్లా కివి తినాలి. అట్లా కాస్ట్‌లీ ఫ్రూట్స్ దగ్గరికి ఆలోచన ఎళ్తుంది గానీ, మనకు సీజనల్‌గా చాలా అంటే చాలా ఫ్రూట్స్ దొరుకుతాయి. ఇప్పుడు సమ్మర్ లైక్ మ్యాంగో, ఆహ్, తాటి ముంజలు, తర్వాత మస్క్ మిలాన్, వాటర్ మిలాన్ చాలా అంటే చాలా రకాలుంటాయి. మనకేదైతే తక్కువ కాస్ట్‌లో ఉంటుందో అదే తిన్నా గాని నో ప్రాబ్లము. మనము ఆహ్, ఫైనాన్షియల్‌గా ఆహ్, ఈ నేను ఇట్లా అనుకుంటున్నాను, pregnancy కి ప్లాన్ చేస్తున్నాను, డబ్బులు కావాలి, అట్లా ఇట్లా అని ఆలోచించకూడదు. ఎప్పుడైనా సరే మనకి ఏదైతే అవైలబుల్‌గా ఉందో అందులోంచి మనం హెల్తీ ఫుడ్‌నయితే గనక పిక్ చేసుకోవాలి.
ఈ డైట్‌లో ఈ చేంజెస్ చేసుకుంటే చాలా అంటే చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి మనకి చిన్న చిన్న ఎక్సర్‌సైజెస్. ఆహ్, లైక్ నేనైతే గన నేను ఆహ్, ఎక్సర్‌సైజెస్ అంటే నాకు కూడా కొంచెం కష్టమే. వీక్లీ అట్‌లీస్ట్ ఒక five five to six days ఒకడే మాత్రం ఖచ్చితంగా ఎగిరిపోతుంది. నేను అంత ఆహ్, మెయింటైన్ చేయలేను. హ్మ్. లైక్ వార్మప్ చిన్న ఎక్సర్‌సైజెస్ ఉంటాయి కదా! లైక్ కూర్చొని చేసేవి, నిల్చొని చేసేవి. ఎప్పుడు ఎక్సర్‌సైజెస్ అన్నది విగరస్‌గా చేయకూడదు. విగరస్‌గా చేస్తే ఏమవుతుందంటే మన బాడీ ఆ విగరస్ ఆహ్, విగరస్‌గా చేయడం వల్ల దానికి రియాక్ట్ అవ్వ రియాక్ట్ అవ్వకోకుండా ఆహ్, డిసడ్వాంటేజ్ అన్నది ఎక్కువవుతుంది. అందుకోసమే చిన్న చిన్న వార్మప్‌తో స్టార్ట్ చేయాలి. ఒక వన్ వీకు ఒక్ మీకు ఒక టెన్ మినిట్స్ కుదిరిందనుకో, ఒక టెన్ మినిట్స్ మార్నింగ్ ఒక టెన్ మినిట్స్, ఈవినింగ్ ఒక టెన్ మినిట్స్ మంచి వార్మప్ చేసుకోవడము. లైక్ yoga, మెడిటేషను. ఇప్పుడు మామూలుగా yoga సెంటర్‌కెళ్ళాలి, లేకపోతే జిమ్‌కెళ్ళాలి అలాంటి అవసరం అయితే లేదు. మనకి ఆండ్రాయిడ్ మొబైల్‌లో ఎన్ని కావాలంటే అన్ని టిప్స్, హెల్త్ ఆహ్, yoga కు సంబంధించి, మెడిటేషన్‌కి సంబంధించి, సూర్య నమస్కారాలు ఇవన్నీ చానా అంటే చానా. మనం ఏమనుకుంటామంటే అవన్నీ చేస్తేనే ఆహ్, హెల్తీగా ఉంటారా అంటే ఇవి ఖచ్చితంగా చేస్తేనే హెల్తీగా ఉంటారు. చేసిన తర్వాత బాడీలో చేంజెస్ కానీ, మన మైండ్ రిలాక్సేషన్ గానీ చాలా అంటే చాలా చేంజ్ అవుతుంది. నేను కూడా సోమరితనానికి కేర్ ఆఫ్ అడ్రస్సే. బట్ నేను పాటించింది మీకు చెప్తున్నాను. ఒక్క త్రీ మంత్స్ నేను చేశానంతే. త్రీ మంత్స్ తర్వాత ఆటోమేటిక్‌గా ఆహ్, నా మెన్సెస్ అనేది రెగ్యులర్‌గా అయిపోయింది. ఆహ్, అసలు అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా నేను అసలు కన్సీవ్ అవుతాననే విషయం కూడా, అసలు కన్సీవ్ అవ్వనులే, ఇంకా ఇంకా కొన్ని డేస్ ఉంటుంది, ట్రీట్మెంట్ తీసుకోవాలా అలా ఇలా అనుకున్నా గానీ వెంటనే కన్సీవ్ అయిపోయాను. కన్సీవ్ అయిపోయిన తర్వాత కూడా చిన్న చిన్న కాంప్లికేషన్స్ ఉన్నా గానీ ఇప్పుడైతే నాకు సిక్స్త్ మంత్ చానా హెల్తీగా ఉంది pregnancy అయితే గన. ఇవన్నీ ఒక్కసారి పాటించండి. ఖచ్చితంగా pregnancy అన్నది మనకి అది ఏమంటారు, pregnancy అనేది మనకు దేవుడిచ్చిన వరము. అది మన చేతుల్లోనే ఉంటుంది. మనము ఎలా బిహేవ్ చేస్తాం, మనం ఎలా ఉంటున్నాము, ఎలా తింటున్నాము అనే దాన్ని బట్టే మనకు మన జ లైఫ్ అన్నది మన ఆధారపడి ఉంటుంది మనకి. నెక్స్ట్ వచ్చేసి నేనైతే ఆహ్, ఒక టెన్ మినిట్స్ అలా ఎక్సర్‌సైజ్ చేసేదాన్ని. మార్నింగ్, మార్నింగ్ కానీ, ఈవినింగ్ కానీ. ఆహ్, ఈవినింగ్ తిన్న తర్వాత కొద్దిసేపు వాకింగ్ చేసేదాన్ని. ఒక హాఫ్ అన్ అవర్ నార్మల్‌గా మా హస్బెండ్‌తో ఫోన్ చేసి ఫోన్ మాట్లాడుకుంటూ వాకింగ్ చేసుకునేదాన్ని. దాని తర్వాత నాకు చిన్నప్పటి నుంచి స్కిప్పింగ్ అంటే ఇష్టము. అందరూ చేయాలి అని నేను చెప్పడం లేదు. నేను చేసింది మాత్రమే చెప్తున్నాను. నాకు స్కిప్పింగ్ అంటే ఇష్టం కాబట్టి నేను మార్నింగ్ ఒక హండ్రెడ్, ఈవినింగ్ ఒక హండ్రెడ్. అది కూడా ఏంటి, నేను ఎక్సర్‌సైజ్ స్టార్ట్ చేసి హెల్తీ డైట్ చేంజ్ చేసుకొని lifestyle modification చేంజ్ చేసిన తర్వాత ఒక వన్ మంత్ తర్వాత స్కిప్పింగ్ అనేది స్టార్ట్ చేసుకున్నాను. మార్నింగ్ ఒక హండ్రెడ్, ఈవినింగ్ ఒక హండ్రెడ్. అట్లా ఈ డైట్, ఈ ఎక్సర్‌సైజెస్ వీటితో త్రీ మంత్స్ తర్వాత నేను అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా ప్లాన్డ్ కూడా కాదు, ప్లాన్ చేసుకొని కూడా కన్సీవ్ అవ్వలేదు. బట్ కన్సీవ్ అయ్యాను. అది దేవుని దయనే చెప్పాలి. నేనైతే చాలా అంటే చాలా నా లైఫ్‌లో చేంజెస్ చేసుకున్న తర్వాతే నేను కన్సీవ్ అయ్యాను. ఇప్పుడైతే ఎంత హ్యాపీగా ఉన్నానో నాకే తెలియడం లేదు. ఈ చేంజెస్ అందరూ చెప్పే చేంజెస్ ఇవి. బట్ ఏంటంటే అందరూ పాటించరు. పాటించి చూడండి, ఖచ్చితంగా మీరు మీకు ఏదైనా ప్రాబ్లం ఉన్నా కానీ చాలా అంటే చాలా తొందరగా ఏమంటారు తొందరగా రిజల్ట్ అనేది మీకు ఉంటుంది. ఇప్పుడు మీరు ఒక థౌజండ్ రూపీస్ కన్సల్టేషన్ పెట్టి హైదరాబాద్ బెంగళూరుకి వెళ్ళి ఒక gynecologist దగ్గరికి వెళ్ళినా కానీ ఫస్ట్ పీసీఓడికి ఎయిటీ పర్సెంట్ రికమెండ్ చేసేది ఏమన్నా ఉందంటే కనుక ఖచ్చితంగా lifestyle modification, diet changes. So మనం మన చేతిలో ఉన్నదాన్ని మనము డాక్టర్స్ మీద డిపెండ్ చేసి వాళ్ళదేదో ఎన్న ఏదో కొన్ని మెడిసిన్స్ వాడి అట్లా ఇట్లా అనే కాదు. మనకు ఒక త్రీ మంత్స్ చేసిన తర్వాత మీకు చేంజెస్ వస్తుంది. ఒకవేళ రాకపోయిందనుకో అప్పుడు వాళ్ళు మెడికేషన్ సపోర్ట్ పెట్టి ఈ చేంజెస్ కంటిన్యూ చేస్తే గన ఇంకా ఎక్కువ ఛాన్సెస్ అయితే ఉన్నాయి. లైఫ్లో చేంజ్ చేంజెస్ చేసిన చాలా అంటే చాలా కీ రోల్ అయితే ప్లే చేశాయి. ఈ మూడు diet, exercises, lifestyle modification నేను చేంజ్ చేసుకోవడం వల్ల నాకు చిన్న చిన్న హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా కొంచెం ఓవర్ వెయిట్ కానీ, తర్వాత pcod కానీ, లైక్ నాకు వెయిట్ పెరుగుతున్నానే, thyroid ఇష్యూ ఉంది అని కొంచెం టెన్షన్ పడేదాన్ని. ఇవన్నీ కూడా నాకు ఏంటి లేవు, అంతా పాజిటివ్గా ఉంది, అంతా నార్మల్గా ఉంది. మీరు కూడా ఇవి త్రీ మంత్స్ ఒక క్యాలెండర్ లాగా సెట్ చేసుకొని త్రీ మంత్స్ పాటించండి. త్రీ మంత్స్ తర్వాత మీ లైఫ్లో మిరాకిల్స్ అనేది మీరే చూస్తారు. ఈ వీడియోలో నా ఒపీనియన్స్ నేను చేసినవి మాత్రమే నేను షేర్ చేసుకున్నాను. ఖచ్చితంగా మీకు యూజ్ అనుకుంటే మాత్రము మీకు ఒకసారి కంప్లీట్గా ఒక ఈ వీడియో చూడండి, ఒక అలారం సెట్ చేసుకోండి, ఇవన్నీ పాటించండి. చాలా హెల్తీగా మన లైఫ్ని లీడ్ చేసుకుంటే చాలా హ్యాపీగా ఉంటుంది. అందరికీ ఆల్ the best అండి. ఎవరైతే నాలాగా pcod వల్ల సఫర్ అవుతున్నారో వాళ్ళకి ఈ వీడియో యూజ్ అవ్వాలని నేను ఈ వీడియో చేస్తున్నాను. మీలో ఎవరికైనా నచ్చ ఈ వీడియో నచ్చిందంటే కనుక లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Me friends and family మెంబర్స్కి షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you. Happy ending. Bye bye.